హాయ్ అండి, రోజైతే హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మా అమ్మ ఏం కూర వండిందో చూసేద్దాం రండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మా తమ్ముడు ఇదిగోండి.
మా తమ్ముడు ఇదిగోండి.
ఇదిగోండి మా నానమ్మ అయితే వచ్చింది మా ఇంటికి. ఈరోజు అయితే ఏం కూర అయితే వండిపోతున్నానో మీకు అయితే చూపించేస్తాను.
మన ఛానల్
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మన ఛానల్ చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ అండి.
ఈరోజైతే బీరకాయ పాలూసి అయితే వండుతున్నానండి. ఇదిగోండి బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, ఇదిగోండి పాలు ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే నేనైతే వండేస్తానండి. ఇదిగోండి పక్కన అయితే అన్నం అయితే పెట్టుకున్నాను. ఇంకో నూనె అయితే వేడైపోయింది. ఇప్పుడు టమాటా ముక్క కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే అయితే మగ్గనిద్దాం. ఇదిగోండి అన్నం కూడా అయితే ఉడికిపోతుంది. అలా అయితే కొంచెం ఉడకాలి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడైతే బీరకాయలు కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుని కాసేపు అయితే మగ్గనిద్దాం. బీరకాయలను అయితే ఉప్పు అయితే పోసి వేసుకుంటున్నాను. ఇంకా కాసేపు అయితే మగ్గనిద్దామండి. ఇదిగోండి, పిల్లల కోసం అయితే అట్టు అయితే వేస్తున్నాను ఇడ్లీ పిండితో. ఇడ్లీ అయితే వద్దన్నారని నేనైతే అట్లయితే వేస్తున్నానండి ఇడ్లీ పిండితో. ఒకసారి అయితే చూసేద్దాం. ఇదిగోండి, చిన్న లేత బీరకాయ కాబట్టి అయితే గమ్మున అయితే మగ్గిపోయింది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఉప్పు వేసుకున్నాం కదా, అందుకే కొంచెం తొందరగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసుకుంటాను. ఉప్పు వేసేసాం కదా, సాల్ట్, పసుపు, కారం, ఇదిగోండి బీరకాయలు వాటర్ ఉన్నాయి కదా, నేనైతే ఇంకా వాటర్ అయితే పోయడం లేదు. కొంచెంసేపు మగ్గాకైతే, కొంచెంసేపు ఉడికాకైతే నేనైతే పాలు అయితే పోసుకుంటానండి. మూత అయితే పెట్టేసుకుంటున్నాను. పాలు ప్యాకెట్ ఇంకా కడ్డ. ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మూత అయితే పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసి నేనైతే పాలు అయితే పోసేస్తానండి. మనకి బీరకాయ పాలు అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి పాలు అయితే పోసేసుకుంటున్నాను. ఆనపకాయ పాలు, బీరకాయ పాలు వండుకుంటే చాలా బాగుంటుంది. లేత బీరకాయలు, లేత ఆనపకాయ అయితే ఇవి అయితే మొన్న మా వదిన ఇచ్చిందని చెప్పాను కదండి. లేతగా ఉన్నాయి పోది, అందుకని అయితే నేను పాలు వేసి అయితే వండుతున్నాను. కొన్ని అయితే కాసేపు అయితే ఉడకనిద్దాం. ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను.
ఇదిగోండి మా పిల్లల కోసం అయితే రెయిన్ కోట్లు అయితే కొనుక్కొచ్చాడండి మా బావ. చీర తీసి చూపించింది తల్లి. నీదేది? అది నీదా?
నాది ఎల్లో, నాది వైట్.
బాగుంది. జోబీలు జోబీ అనేది పెద్ద జోబీ వచ్చింది. నీకు లేదా? ఏరా?
నాకుంది అత్త.
అది తిరగేసి పెట్టారేంటి? ఏదో సరే ఎట్టుకో, ఇలాగ ఎట్టుకుని చూడు. నువ్వు కూడా ఎట్టుకుని చూడు చింతల్లి.
జోబీ.
దానికి జోబీ ఉన్నాయి ఉన్నాయి.
పైకి లేపు.
అదిగో అదిగో జోబీ, ఇదిగో వేసుకో.
ఇటు దేవరే.
అలాగే అలాగే వేసుకోవాలి. అలాగే బావా.
చేతులు బయటికి తిరిగేసి ఉంది.
తిరిగేసి ఉన్నాయా? అటు అటు పట్టుకెళ్ళి.
దేవరే.
ఇదిగోండి, మాకైతే వర్షాలు అయితే పడుతున్నాయి కదండి. పిల్లలైతే గొడుగులు గట్రా అట్టుకెళ్తే పోగొట్టేస్తారని ఇదిగోండి రెయిన్ కోట్ అయితే కొనుక్కొచ్చా. ఇది వెనక్కి తిరుగు. అదిగోండి, బ్యాగులు కూడా తగిలించుకుంటే ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది.
నిజమేనమ్మా.
ఇదైతే ఒక్కోటి వచ్చి 200, 200ఏనా బావా?
మెడలు ఊడిపోయిందా బ్యాగ్?
ఒకటి 200 అంటండి. మా బావ అయితే కొనుక్కొచ్చాడు ఈరోజు. 2 రోజుల నుంచి వర్షం అయితే ఫుల్గా ఉన్నది. బాగుంది. ఇది ఎక్కడ దాకా వచ్చింది? వెనక్కి జరగ. బాగుంది. ఎవరి పొలాలు మాయా?
ఓయ్.
ఆ?
ఇది గొల్లూరుది. సింగళూరు కాదు.
సింగళూరు మోహన్ రావు గారా? సింగళూరు సోమరాజు గారా? అవి మా మేకలు అయితే మేతని. ఇదిగోండి ఫ్రెండ్స్, మా మామయ్య గారిది తోట చూడండి ఎంత బాగుందో.
అదే పని అయ్యా మా పిల్లకి. మాపులు రూపాయలు.